ఓం విష్ణుదేవాయ నమః. ఇప్పుడు పద్మపురాణంలోని విష్ణుమూర్తి అవతారాలలో మొట్టమొదటి అవతారము మత్స్యావతారం గురించి తెలుసుకుందాము. విష్ణువు నాభి నుండి వచ్చిన పద్మములో బ్రహ్మ పుట్టాడు. బ్రహ్మ మృగు, మరీచి, అత్రి, దక్షుడు, కర్దముడు, పులస్తుడు, పులహుడు, క్రతుడు, అంగిరసులు అనే 9 మంది ప్రజాపతులను సృష్టించాడు. వారిలో మరీచుడి కుమారుడు కశ్యపుడు. కశ్యపునకు అతిథి, దితి, కద్రువ, వినత అను నలుగురు భార్యలు ఉన్నారు. వారిలో అతిథికి దేవతలు పుట్టారు. దితికి సోమకుడు, హయగ్రీవుడు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, జంబుడు, మయుడు అను ఆరుగురు రాక్షసులు జన్మించారు. వీరందరూ మహావీరులు, శక్తివంతులు. సోమకుడు బ్రహ్మలోకానికి వెళ్ళి తన మాయతో బ్రహ్మను మోసగించి వేదాలను దొంగిలించి వాటిని మృంగి సముద్రంలో ఉన్నాడు. అప్పుడు ముల్లోకాలు ధర్మం నశించి అలజడి చెందాయి. దేవతలందరూ వచ్చి బ్రహ్మను వేడుకున్నారు. బ్రహ్మ దేవతలతో కలిసి పాలకడలిని చేరాడు. అందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి ఈ విశ్వాన్ని రక్షించమని వేడుకొన్నారు. బ్రహ్మ విష్ణువుతో, దేవా, నీవు సర్వలోకాలను పాలించువాడవు, అన్ని కార్యములను చేయగల సమర్థుడవు, నీవే దయ చూపాలి దేవా. ప్రపంచానికే వేదాలే మూలాధారము, దానిలోనే అన్ని ధర్మములు ఉన్నాయి. వేదాల వలనే దేవతలకు సంతోషం కలుగుతుంది. వేదాలను సోమకుడు అను రాక్షసుడు దొంగిలించి సాగరంలో ఉన్నాడు. అతని నుండి నీవే వేదములను తిరిగి సంపాదించాలి అని అన్నాడు. విష్ణువు సరేనన్నాడు. విష్ణువు మత్స్యావతారం ఎత్తి సముద్రము గాలించి చివరకు మొసలి రూపంలో ఉన్న సోమకుడిని గుర్తించాడు. ఆ సోమకాసురుడిని రాక్షసుని చంపి వేదములను తెచ్చి బ్రహ్మకు ఇచ్చాడు. ఈ విధంగా విష్ణువు మత్స్యావతారం ధరించి దేవతలను ముల్లోకాలను రక్షించాడు. ఇప్పుడు కూర్మావతారం గురించి తెలుసుకుందాము. శివుడు పార్వతికి కూర్మావతార వృత్తాంతమును ఇలా చెప్పాడు. ఒకసారి దుర్వాసుడు మేరు పర్వతం వద్దకు వెళ్ళి అక్కడున్న కిన్నరుల చేత పూజింపబడ్డాడు. తర్వాత అతడు త్రిమూర్తులను కలిసి వారిని పూజించి ఇంద్రుని చూడడానికి బయలుదేరాడు. దారిలో అతనికి అప్సరసలు పారిజాత పుష్పమాలను ఇచ్చారు. దుర్వాసుడు ఆ మాలను తీసుకొని స్వర్గమును చేరుతుండగా అతనికి ఎదురుగా ఇంద్రుడు ఐరావతంపై వస్తూ కనిపించాడు. దేవేంద్రుడిని చూసి దుర్వాసుడు గౌరవంగా తన వద్ద ఉన్న పూలమాలను ఇచ్చాడు. ఇంద్రుడు ఆ మాలను ఏనుగు తలపై ఉంచాడు. ఆ ఏనుగు దానిని తొండముతో కింద వేసి కాలితో నలిపింది. దీనిని చూసిన దుర్వాసుడు ఇంద్రుడు తనను అవమానించాడని కోపించాడు. అతడు ఇంద్రుడిని, ఓరి, నీవు సంపద కలిగి ఉండుట చేత అహంకారంతో నన్ను అవమానించావు, ఇకపై నీ వద్ద లక్ష్మీదేవి ఉండదు అని శపించాడు. లక్ష్మీదేవి మాయమైపోయి ముల్లోకాలలోని ప్రజలు ఆకలి బాధలతో అలమటించారు. వర్షాలు కురవటం లేదు, చెరువులు ఎండిపోయాయి, చెట్లకు పూలు ఫలములు లేవు, యజ్ఞములు లేక దేవతలు హవిస్సులు పొందక బలహీనులయ్యారు. దేవతలందరితో కలిసి ఇంద్రుడు బ్రహ్మ వద్దకు వచ్చి, విధాత, ముల్లోకాలు ఆకలి దప్పులతో అల్లాడుతున్నాయి. హోమములు సకల క్రతువులు నశించాయి. దేవతలమైన మేమంతా నిస్సత్వులమయ్యాము. సర్వలోకేశుడవు నీవే మమ్మల్ని రక్షించాలని ప్రార్థించాడు. మనం అందరము మహావిష్ణువుని పూజించి ఆయనను శరణు వేడుకొందాము. ఆయనే మనలను రక్షించగలడు అని బ్రహ్మ వారినందరినీ వెంటబెట్టుకొని విష్ణువు దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మ విష్ణువుతో ముల్లోకాల పరిస్థితిని వివరించాడు. విష్ణువు వారితో, దేవతలారా, లక్ష్మీదేవి కరుణ లేక మీకు ఈ పరిస్థితి వచ్చింది. మీరు దానవులు కలిసి క్షీరసముద్రమును చిలకండి. అప్పుడు సముద్రం నుండి లక్ష్మి జన్మిస్తుంది అన్నాడు. దేవదానవులు కలిసి మందరగిరిని పెకలించి పాలసముద్రం పైన వేశారు. విశ్వరూపుడైన విష్ణువు కూర్మరూపం ధరించి మందరమును తన వీపుపై ఉంచుకొని అది ఒరగకుండా ఒక భుజం చేత పట్టుకున్నాడు. దేవదానవులు ఆ మందరమును కవ్వముగా చేసి వాసుకిని తాడుగా చుట్టి ఏకాదశి రోజున పాలసముద్రాన్ని మదించసాగారు. దాని నుండి మహాభయంకరమైన విషం పుట్టింది. బ్రహ్మాది దేవతలు ప్రార్థించగా శివుడినైన నేను ఆ కూలాకూటాన్ని మృంగి దానిని నా కంఠంలో ఉంచాను. అందువలననే నా కంఠం నీలంగా మారింది. అప్పటి నుండి నన్ను నీలకంఠుడు అన్నారు అని చెప్పి శివుడు మరల సముద్రధనం గురించి చెప్పడం ప్రారంభించాడు. మరల దేవదానవులు కలిసి సముద్రాన్ని మదించారు. సముద్రం నుండి జ్యేష్ఠాదేవి జన్మించింది. నేనేం చెయ్యాలి, ఎక్కడుండాలి అని అడిగింది. బ్రహ్మ ఆమెతో, ఎవరి ఇంటిలో ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారో ఆ ఇంటిలో ఉండు. ఎప్పుడు తిట్టుతూ అబద్ధాలాడుతూ సంధ్యా సమయంలో మత్తుగా నిద్రపోతూ ఉండే మనుషుల ఇండ్లలో ఉండు. కపాలములు, వెంట్రుకలు, ఎముకలు, బొగ్గులు, బూడిద ఉండి అపరిశుభ్రంగా ఉండే ఇండ్లలో నీవు నివసించు. కపాలములు, ఎముకలు కట్టుకుని ఉండే మనుషులను పీడించు అని చెప్పి జ్యేష్ఠాదేవిని కలిరాజుకు ఇచ్చారు. దేవదానవులు మరల పాలసముద్రాన్ని చిలకగా వారుణీదేవి పుట్టింది. ఆమెను ఆదిశేషునికి ఇచ్చారు. తర్వాత సౌపర్ణి పుట్టింది. ఆమె గరత్మంతుని భార్య అయింది. తర్వాత అప్సరసలు, గంధర్వులు జన్మించారు. ఐరావతనమను ఏనుగు, ఉచ్చైశ్రవమను గుర్రము, పారిజాత వృక్షము, కామధేనువు జన్మించాయి. వీటిని ఇంద్రుడు తీసుకున్నాడు. ధన్వంతరి జన్మించాడు. ద్వాదశి రోజు తెల్లవారుజామున సముద్రాన్ని మదిస్తుండగా లక్ష్మీదేవి జన్మించింది. అందరూ లక్ష్మిని స్తుతించారు. ఆమె దేవతలను వరం కోరుకోమన్నది. వారు లక్ష్మిని విష్ణుమూర్తి వక్షస్థలంలో ఉండమని ప్రార్థించారు. ఆమె అట్లే ఉన్నది. అంతలో చతుర్భుజుడైన విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. దేవతలు విష్ణువును లక్ష్మిని స్వీకరించమని ప్రార్థించారు. ఇద్దరిని కూర్చోబెట్టి దేవతలందరూ ఆ లక్ష్మీనారాయణులను స్తుతించారు. అప్పటి నుండి ముల్లోకాలలో కరువు పోయి ధనధాన్యములతో ప్రజలు సుఖంగా ఉన్నారు. ఓం శ్రీ బ్రహ్మదేవాయ విష్ణుదేవాయ నమః. రేపటి వీడియోలో వరాహవతారం గురించి తెలుసుకుందాము.